అదనపు సుంకాలు విధిస్తూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని భారత్ ఖండించింది. దీన్ని దురదృష్టకరమైన చర్యగా పేర్కొంది. అనేక ఇతర దేశాలు తమ సొంత ప్రయోజనాలు చూసుకుంటున్నట్టు ఈ సందర్భంగా గుర్తు చేసింది. అదనపు సుంకాల విధింపును అన్యాయం, అసమంజసమైనదిగా భారత విదేశాంగ శాఖ తన ప్రకటనలో నిరసించింది. జాతీయ ప్రయోజనాలను కాపాడుకోవడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపింది. ఇక రష్యా నుంచి భారత్ చమురు దిగుమతులను అమెరికా లక్ష్యంగా చేసుకుంది. ఈ వ్యవహారంపై భారత్ వైఖరిని ఇప్పటికే స్పష్టం చేసింది. మార్కెట్ అంశాలపై ఆధారపడే మా దిగుమతులున్నాయి. ఇక నూట నలభై కోట్ల మంది దేశ ప్రజలు ఇంధన భద్రతను నిర్ధారించడం ఇక మా బాధ్యత. ఇతర అనేక దేశాలు తమ సొంత ప్రయోజనాల కోసం చర్యలు తీసుకుంటున్నప్పటికీ భారత్పై అదనపు సుంకాలు విధించాలని అమెరికా నిర్ణయించడం దురదృష్టకరంగా భారత విదేశాంగ శాఖ తప్పుపట్టింది. ట్రంప్ చర్యలు అన్యాయం, అసమంజసమైనవిగా పునరుద్ఘాటిస్తూ ఇక భారత జాతీయ ప్రయోజనాలను కాపాడుకోవడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని స్పష్టం చేసింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై మరో ఇరవై ఐదు శాతం మేర సుంకాలు విధించడంపై ప్రముఖ పారిశ్రామికవేత్త ఆర్పీజీ గ్రూప్ చైర్మన్ హర్ష గోయంకా స్పందించారు. భారత్ ఎవరికీ తల వంచదు అంటూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. మీరు మా ఎగుమతులపై సుంకాలు విధించవచ్చేమో గాని మా సార్వభౌమ అధికారంపై కాదన్నారు. మీ ఆదేశాలు ఒత్తిడి కంటే ఇంధన భద్రతే ముఖ్యం. డిస్కౌంట్లనే మేం ఎంచుకుంటామని, ఇక మీరు సుంకాలు పెంచండి, మేం మా సంకల్పాన్ని పెంచుకుంటామని ట్వీట్ చేశారు. ఇక మెరుగైన ప్రత్యామ్నాయాలు కనుగొని స్వావలంబనను సాధిస్తామని, భారత్ ఎవరికీ తల వంచదంటూ తెలిపారు.